ప్రళయానికి సంకేతంగా ఆకాశంలో మెరుపులు తరిమివేస్తున్నాయి. భీకరమైన శబ్దం దిక్కులను చీల్చుకుంటూ వస్తోంది. ఆయన అడుగు.
పార్వతీదేవి స్నానానికి వెళ్తూ తన ఒంటికి ఉన్న పసుపుతో ఒక బొమ్మను తయారు చేస్తుంది. ఆ బొమ్మకు ప్రాణం పోసి తన కావలిగా ఉంచుతుంది. బాలుడు తల్లి మాటను పాటిస్తాడు. అప్పుడే శివుడు తన నందితో వస్తున్నాడు. కైలాసం మొత్తం తేజోవంతమవుతుంది. శివుడు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించగా బాలుడు అడ్డుపడతాడు. రెండు జరుగప్ప అని శివుడు గద్దించినా బాలుడు వెనక్కి తగ్గడు. నేనుండగా ఎవరిని రానివ్వను అని బెదిరిస్తాడు. దీంతో శివుడికి కోపం వస్తుంది. బాలుడు తన ఆయుధాన్ని విసరగా శివుడు త్రిశూలాన్ని ఉపయోగిస్తాడు. ఆ త్రిశూలం బాలుడి శిరస్సును ఖండిస్తుంది. ఇది చూసిన పార్వతీదేవి తట్టుకోలేక ఏడుస్తుంది మరియు ఉగ్ర రూపం దాల్చి దుర్గామాతలా గర్జిస్తుంది. శివుడు భయపడి నందిని తూర్పు దిక్కుకు పంపుతాడు. అక్కడ ఉన్న జంతువు తలను తీసుకురావాలని చెబుతాడు. నంది ఏనుగు తలను తీసుకురాగా శివుడు దాన్ని బాలుడికి అమర్చి పునర్జన్మనిస్తాడు. అప్పుడు ఆ బాలుడు గణేశుడిగా తన రూపాన్ని దాల్చాడు. తరువాత తన అమ్మ అయిన పార్వతిని కౌగిలించుకుంటాడు. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయలేదు.